K Plus News Network presents.
ఈరోజు రవీంద్రనగర్లోని సామీరియా మసీద్ దగ్గర ఉన్న మదరసా ఏ ఫైజుల్ ఖురాన్ వ్యవస్థాపకులు సయ్యద్ హమీద్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సంఘ సేవకులు సయ్యద్ సలావుద్దీన్ గారు హాజరై జెండా ఆవిష్కరించారు.
जरा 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 झंडे उठाओ सब, झंडे उठाओ।
ఈ సందర్భంగా సయ్యద్ సలావుద్దీన్ గారు మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుల పోరాట పటిమతోనే ఈనాడు స్వాతంత్రం సాధించుకున్నామని, ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే వాళ్ళు చేసిన పోరాట ఫలితమే అని, వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని, బ్రిటిష్ వారి నుంచి బానిసత్వం నుంచి విముక్తి కలిగించిన స్వాతంత్ర సమరయోధుల పాత్ర ఎంతో ఉన్నతమైందని ఆయన ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముక్తి మౌలానా ఆసిన్, బక్రీద్ కాంగ్రెస్ నాయకులు అలీఖాన్, మాజీ కార్పొరేటర్ రహ్మతుల్లా ఖాన్, సయ్యద్ మౌలా, ఇలియాస్ తదితరులు పాల్గొన్నారు.
बच्चों का सलाम का जवाब की आवाज़ नहीं आती आती है और थोड़ा और आवाज़ से एक मरतबा करो माँ, अच्छे सलाम आवाज़ से करो।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
हाँ चलो माँ, शुरू सलाम करो।
अस्सलामु अलैकुम। हो ही जाता है जो सुनता है कलाम।
जो भारत की आज़ादी के लिए रेशमी रुमाल की तहरीक चलाई और इसी तरीके से मौलाना जाफर थानसीरी, हाफिज जामिन शहीद। हमें क्या करना, कम से कम जैसे हमारे मुसलमान कायदीन मुल्क आज़ाद करने मुल्क आज़ाद कराने के लिए जो कुर्बानियाँ दिए हैं, हमें उनको भी याद करना।
नहीं उधर रहा, इधर किधर का
शेवा नहीं। अगर हम एक दूसरे लड़ते रहे, एक दूसरे के मजहब के लोग लड़ते रहे, तो इससे क्या हो जाता, हमारा मुल्क कमजोर हो जाता।
हाँ ऐसा लाओ, जबरदस्त।
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రవీంద్రనగర్లో మద్రసా ఫైజుల్ ఖురాన్ ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే వచ్చే తరాలకు మన భారతదేశం స్వాతంత్రం కోసము సమరయోధులు పోరాటం చేసిన ప్రతి ఒక్కరిని కూడా మనము అప్పుడప్పుడు వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటూ వాళ్లకు మనం సెల్యూట్ చేస్తూ ఉండాలి. మన భారతదేశంలో బ్రిటిష్ వారు ఆక్రమణ చేసుకొని ఆయుధాల బల బలముతో ఈ దేశాన్ని గుప్పెట్లో పెట్టుకొని సోనికి చుడియా బంగారు పిసుకు అనే మన భారతదేశానికి కొల్లగొట్టుకొని పోయిన బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా మొట్టమొదటిగా మన మైసూరు టిప్పు సుల్తాన్ గారి తండ్రి హైదర్ అలీ గారు వారితో పోరాటం చేయడం జరిగింది. అబ్బా కొడుకులు ఇద్దరు బ్రిటిష్ వారిని తరిమి కొట్టేటందుకు తన ప్రాణ త్యాగాలు చేసి ఈ భారతదేశానికి మొట్టమొదటిగా వాళ్ళు పోరాడారు. అలాగే ఎంతోమంది హిందూ ముస్లిం అందరి కలిసికట్టుగా ఈ బ్రిటిష్ వారిని తెల్లదొరలను తరిమి కొట్టేటందుకు హిందూ ముస్లింలు ఏకమై ఈ దేశంలో బ్రిటిష్ వారు ఉండకూడదు, స్వాతంత్రం కావాలని చెప్పేసి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. వాళ్ళ సంగతి ఎప్పుడు మనం తెలుసుకుంటూ ఉండాలి. అలాగే ఈ భారతదేశంలో ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా ఇలా పబ్లిక్లో ఎక్కడ చూసినా అక్కడ ఇంత స్వేచ్ఛగా మనం మాట్లాడగలుగుతున్నాము అంటే ఆ మహనీయుల త్యాగాలతో ఈరోజు స్వేచ్ఛగా మనం ప్రతి చోట కూడా మన హక్కుల కోసం కానీ మన నిరసన తెలపడం కానీ ఇవన్నీ చేస్తున్నామంటే మన యోధులు చేసిన పోరాటానికి ఈరోజు స్వాతంత్రం వచ్చి మనము ఊపిరి తీసుకుంటూ ప్రతి చోట కూడా స్వ స్వతంత్రంగా ఉన్నాము అంటే వాళ్ళ చేసిన త్యాగాలే ఫలితమే ఈరోజు మనము స్వతంత్రంలో ఉన్నాము. కనుక ఈ డెబ్బై ఎనిమిదవ జెండా ఆవిష్కరణ రోజున అందరూ సుఖ సంతోషంతో దేశమంతటా హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.